ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మదోషపీడోప ఉపశాంతయే. ఓం హ్రాం హ్రీం రోం సహ సూర్యాయ నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణుల అందరిపైనను ఆరోగ్యకారకుడైనటువంటి సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులను కోరుకుంటూ, మిథున రాశిలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారం అవ్వడం వలన పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏడాది తర్వాత మిథున రాశిలో రవి సంచారం చేయనప్పుడు అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలను, అనారోగ్యం లేకుండా, పితృదోషాలు లేకుండా, ఆత్మస్థైర్యంతో అన్నింటా విజయం కలిగించేటువంటి మన అన్ని గ్రహాలలో అన్ని రాశులలో అందరికీ ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు మధ్యలో పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. కన్యరాశి వారికి ఏడాది తర్వాత రవి భగవానుడు మిథున రాశిలో సంచారం చేయడం వలన, రాజ్యస్థానంలో చేయడం వలన వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, స్వయం వృత్తులు, సేవారంగ కార్యక్రమాలలో అన్నింటా విజయం మీ సొంతం కాబోతుంది. అదే కాకుండా ఏదైనా ఒక పని చేసేటప్పుడు అది ధర్మబద్ధం అనిపించింది పని చేయండి, అనిపించలేదు ఆగండి, సంపూర్ణంగా తెలుసుకోండి, నిపుణుల యొక్క సలహాలు తీసుకోండి, గురువుల యొక్క ఆశీస్సులు తీసుకోండి, తల్లిదండ్రులతో చర్చించండి. అది మంచి అనిపించినప్పుడు ప్రయాణం చేయండి. లేకపోతే కొంత సమయం ఆగి మీరు ప్రయాణం మొదలుపెట్టినట్లయితే వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో అన్నింటా విజయం మీ సొంతం కాబోతుంది. అలా కాకుండా నాకు తెలుసులే, అంతా నాకు తెలుసు, నేనేమైనా చేయగలను అనే మూర్ఖత్వంగా ప్రయాణం చేసినట్లయితే సమయం వెళ్ళిపోవడం, ధనం వెళ్ళిపోవడం, అనేక రకాలుగా ఇబ్బందికి గురి కాకుండా చూసుకునే మానవ ప్రయత్నం చేయండి. అన్నింటా విజయం మీ సొంతం అవుతుంది.